హాయ్ అండి, welcome to our channel MaaintiPodharillu. ఈరోజు వచ్చేసి మూంగ్ దాల్ చేస్తున్నా అండి. సేమ్ షాప్లో తెచ్చుకుంటే ఎంత బాగుంటాయో అంత బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒక హాఫ్ కేజీ పెసరపప్పు తీసుకున్నాను నేను. తీసుకొని బాగా కడిగి ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక పావు స్పూను వంట సోడా, ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. వేసుకొని అవి అట్లే నానబెట్టుకోవాలన్నమాట. ఇంకా ఒక ఐదారు గంటలు నానితే పప్పు అనేది కొంచెం పొంగుతుంది అనమాట. మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఐదారు గంటలు నానిన తర్వాత చూపిస్తున్నా చూడండి. ఇట్లా సుంచితే చినగాలన్నమాట పప్పు, అట్లయితే పర్ఫెక్ట్ నానినట్టు. ఒక తర్వాత ఒక జల్లి గిన్నెలకు తీసుకోవాలి. తీసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత మళ్ళీ ఒక కాటన్ బట్టలు తీసుకొని మొత్తం ఇట్లా వాటర్ అంతా పోయే వరకు నేర్పుకోవాలన్నమాట. ఇట్లా చేయితోటి ఒక పది పదిహేను నిమిషాలు అయితే మంచిగా ఆరిపోతుంది పప్పు అంతా. ఆరిన తర్వాత ఒక దగ్గరికి అనుకోవాలి. లైటింగ్ కరెక్ట్ లేదండి, అందుకే ఒక రెండు రకాలుగా అనిపిస్తుంది కదా. ఇట్లా చేయితోటి దగ్గరికి అనుకుంటే చేయి కింద ఇట్లా కింద పడిపోవాలన్నమాట, చేతికి అంటకుండా. అప్పుడు పర్ఫెక్ట్ ఆరినట్టు చూపిస్తున్నా చూడండి మళ్ళీ ఒకసారి. ఇట్లుండాలి పప్పు. వంట సోడా వేసినాం కదా, మంచిగా ఉబ్బుతుంది పప్పు అనేది. ఒక గిన్నెలకు తీసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ పెట్టుకోవాలి పొయ్యి మీద. జలుబు తగ్గలేదండి, ఇంకా గొంతు కొంచెం అట్లే ఉంది, ఏమనుకోకండి. ఆయిల్ మంచిగా మీడియంగా వేడి కావాలి. అయిన తర్వాత ఒక జల్లి తీసుకోవాలన్నమాట. ఏమంటారు, కొంచెం పెద్దది చాయ్ జాలి లాంటిది పెద్దది తీసుకొని పప్పు ఆ జల్లి గిన్నెలు వేసుకొని ఒక స్పూన్ తోటి కలుపుకోవాలి. బాగా వేడి కావద్దు, కొంచెం మీడియంగా కావాలన్నమాట. ఇట్లా కలుపుకుంటుంటే కొంచెం ముందుగాల ఫస్ట్ ఏమో కొంచెం పెద్దగా అవుతుంది అనమాట పప్పు. పెద్దగా అయ్యి మళ్ళీ మంచిగా పర్ఫెక్ట్ వేగిన తర్వాత కొంచెం చిన్నగా అవుతుంది, పొంగుతుంది అనమాట. ఫస్ట్ వంట సోడా వేసినాం కాబట్టి పొంగుతుంది. ఇట్లా జల్లి గిన్నెలు వేసుకొని కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనం డైరెక్ట్ కడాయిలు వేస్తే కొంచెం అంత రాదు కాబట్టి కొంచెం మాడిపోతుంది, ఒకటి మాడిపోయి ఒకటి తెల్లగా అట్లా ఉంటుంది అనమాట. ఇట్లయితే మంచి ఒక్క తీరుగా ఏగుతుంది పప్పు అనేది. మూంగ్ దాల్ అనేది పర్ఫెక్ట్ వస్తాయి అనమాట. కొంచెం టైం పడుతుంది ఇది అయితే, కానీ టేస్ట్ అనేది మనం షాప్లో కొనుక్కుంటే ఎంత బాగుంటుందో అంత టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇట్లా గంటతోటి కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కలర్ రావాలన్నమాట. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఆయిల్ కూడా గుంజదు. ఇట్లా వేగిన తర్వాత మంచిగా వేగిన తర్వాతనే తీసుకోవాలి, లేకపోతే ఆయిల్ అంతా పప్పుకు అట్లే పట్టుకుంటుంది. ఒక గిన్నెలో రెండు టిష్యూ రెండు మూడు టిష్యూ పేపర్లు వేసుకొని పెట్టుకోవాలి ముందు. ఈ పప్పు అనేది ఆ టిష్యూలలో వేసుకోవాలి. కొంచెం ఏమన్నా ఆయిల్ ఉన్నా కానీ టిష్యూలకు పట్టుకుంటుంది ఆయిల్ అనేది. మళ్ళీ ఒకసారి మళ్ళీ వేసుకొని మొత్తం ఇక అట్లనే వేయించుకోవాలన్నమాట. మొత్తం మూంగ్ దాల్ అనేది మొత్తం అట్లా వేయించుకున్న తర్వాత మొత్తం గిన్నెలకు తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఇది వేసుకుంటే మంచిగా ఉంటుంది అనేసి వేస్తున్నా నేను, ఇది ఆప్షనల్ మాత్రమే. కరివేపాకు మొత్తం వేగిన తర్వాత ఇట్లా దాంట్లో వేసుకుంటే మంచిగా కనిపిస్తుంది. కొంచెం ఇట్లా నలిసి వేస్తే పిల్లలు తినకుండా తీసేయకుండా తింటారు అనమాట. బాగుంటుంది అనేసి వేసిన నేను. మొత్తం అయిపోయిన తర్వాత ఒక గిన్నెలకు తీసుకుంటే మంచిగా పర్ఫెక్ట్ ఎగుతుంది అనమాట. అది కా లైటింగ్ అట్లా కనిపిస్తుంది కానీ మంచిగా వచ్చిందండి. షాప్లో ముందర ఎట్లుంటుందో అట్లా వచ్చింది. నేను సాయంత్రం పూట చేసిన అనమాట. మా పిల్లలు ఏమైనా ఉందా తినడానికంటే ఇక ఇవాళ చెప్పిర్రు. నేను నైట్ పొద్దున నానబోసి సాయంత్రం పూట చేసిన. ఎంత బాగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఒకసారి ఇట్లా చేసుకోండి మీరు. చేసుకొని కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లుండో. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి.